ప్రపంచ స్వాధీనపరుచుకొని ఆ చలాయించిన వ్యక్తి ఈ వ్యక్తి కూడా అమ్మ ఏమయ్యాడట చివరికి మరణం ముందు చెప్ప ఏమో మంది ఉన్నారు.
గొప్ప గొప్పవారు అని పిలువబడుతున్నటువంటి వారు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ మరణ బలం ముందు ప్రతి ఒక్కరు కూడా ఏమంచారట? శిరస్సును. మరణం ముందు ఏది కూడా విజయము లేదట. అయితే యేసుక్రీస్తు వారట ఆ మరణ బలం ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరణ బలం అందరినీ ఓడిస్తుంటే ఆ మరణ బలాన్నే యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై ఆ మరణాన్ని ఆయన ఓడించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు పిల్లరా, ఆయన ఆ మరణాన్ని ఓడించి నిన్నుకు నన్ను కూడా ఆయన ఏం అనుగ్రహించాడంటే మరణాన్ని జయించగలిగినటువంటి శక్తిని దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మనం చూస్తున్న ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో మనం చూసినట్లయితే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఆ
మృతుల్లో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయములలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివారగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలవలెనని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు పిల్లలుగా అపోస్తలుడైన పౌలు గారు చక్కని మాట తెలియపరుస్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఆయన అంటాడు, ఏ విధము చేతనైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని చెప్పేసి సమస్తమును ఆయన ఏం చేశాడట? అమ్మ దేంతో ఎంచుకున్నాడట? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. ఎందుకు తెలుసా? ఈ లోకంలో ఉన్న దానికంటే మన పునరుద్ధానం అది చాలా విలువైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పునరుద్ధానము విలువైనది, ఆ పునరుద్ధానము బలమైనది, ఆ పునరుద్ధానము శక్తివంతమైనది. కనుకనే ఆ పునరుద్ధానము కొరకు సమస్తమును పెంటతో సమానముగా ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు నేను కూడా యేసుక్రీస్తు వారి వలె పునరుద్ధానము అవ్వాలనుకున్నట్లయితే, మీరు నేను కూడా యేసుక్రీస్తు వలె మరలా మరణమును జయించి సజీవులై మనం ఉండాలంటే మనం చేయవలసింది ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారిని రక్షకునిగా మనము అంగీకరించాలి. అమ్మ ఏం కలిగి ఉండాలట? యేసుక్రీస్తు వారిని రక్షకునిగా మనం అంగీకరించాలా? ఆయన మన కొరకు ఆయన మృతి పొందాడని, శ్రమ అనుభవించాడని, మూడవ దినాన్ని లేచాడని చెప్పి మరలా ఆయన రాబోతున్నాడని చెప్పి మనము అంగీకరించినప్పుడు మనము కూడా ఏం చేయబడతామట? మరణములో నుండి పునరుద్ధానంలోనికి మనము చేర్చబడతాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా మనం చూసినట్లయితే ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండవలసినటువంటి అతిశయము. అమ్మ ఏంటంట? యేసు మనము ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండవలసినటువంటి అతిశయం ఏమిటంట?
ఆయన పునరుద్ధానము ఏ రీతిగా అయితే జరిగిందో ఆ పునరుద్ధానం బట్టి మనం ఎలా ఉండాలట? అతిశయపడే వారిగా మనం ఉండాలి. అతిశయ అంటే ఏంటి చెప్పాలి? ఏంటంట అతిశయ అంటే? నాకు ఫలానాది ఉన్నది అమ్మ, ఏంటంట నాకు ఇల్లు ఉంది. మనం మన లోకంలో అతిశయపడుతుంటాం కదా, మన డబ్బును బట్టి అతిశయపడుతుంటాం, లేకపోతే కారు వాహనాలను బట్టి అతిశయపడు అంటే నాకు ఫలానాది ఉన్నది అని చెప్పి దాన్ని బట్టి మనము అతిశయపడతాం. అయితే క్రైస్తవుడు ప్రతి ఒక్కరు కూడా అతిశయ దేన్ని బట్టి అతిశయపడాలంటే యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానమును బట్టి మనము అతిశయపడాలి. ఎందుకో తెలుసా? మనము చనిపోయినను ఒక దినమందు మరలా తిరిగి బ్రతుకుతాము కాబట్టి దాన్ని బట్టి మనం అతిశయపడి ఉండాలా. దాన్ని బట్టి ఇదిగో నేను చనిపోయినాను, మరలా ఒక దినమందు నేను లేపబడతాను, మరలా ఒక దినమందు నా తండ్రి దగ్గర నేను చేరబడతాను, మరలా నేను తండ్రితో యుగయుగాలు జీవిస్తానని చెప్పి మనం అతిశయ కలిగిన వారిగా మనం ఉండాలి. మన హృదయంలో ఏముండాలట? క్రీస్తు పునరుద్ధానమును ఒక అతిశయం మనము కలిగిన వారిగా మనం ఉండాలి. సహజంగా మేము మనం ఏం కలిగి ఉంటామంటే అతిశయము, భూ సంబంధమైన అతిశయం కలిగి ఉంటాం. ఏమిటి అతిశయాలు అంటే, నాకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంది, లేకపోతే కారు ఉంది, లేకపోతే బంగారం ఉంది, దాన్ని బట్టి మనం అతిశయపడుతుంటాం. అంటే మనకు ఒక ధైర్యం ఏమిటి, నాకు ఏ ఆపద వచ్చినా నాకు ఫలానాది ఉపయోగపడుతుంది, నాకు లేకపోతే నాకు కలిగింది ఉపయోగపడుతుంది అని చెప్పి ఒక అతిశయం. అదే రీతిగా ప్రభు నందు పిల్లరా ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాల్సింది, నేను చనిపోయినను మరలా నా క్రీస్తు యందు నేను మరలా పునరుద్ధానుడై లేస్తానని ఒక అతిశయతను కలిగిన వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు ప్రభునందు పిల్లరా నీవు కూడా ఆ అటు రీతిగా ఆ పునరుద్ధానంలో పాలు పొందిన వ్యక్తిగా నీవు ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే,
సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయన తన కుడిపార్శ్వమునందు కూర్చుని పెట్టుకుని ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన అతిశయం ఏంటంటే రాబోయే యుగమందు, అమ్మ ఏమో యుగమంతా రాబోతున్నటువంటి యుగమందు మనమందరము కూడా క్రీస్తు యేసుతో పాటు ఆ పరలోకములో క్రీస్తు కుడి పార్శ్వమున మనమందరం కూడా కూర్చుండబోతున్నాం. కాబట్టి దాన్ని బట్టి మనము అతిశయము కలిగిన వారిగా మనం ఉండాలా. అందుకని లోక సంబంధమైన అతిశయాలు కాదు, కానీ క్రీస్తుని మనము అతిశయగా మనం కలిగినప్పుడు, క్రీస్తు పునరుద్ధానమును మనం అతిశయగా కలిగినప్పుడు ఈ భూమి మీద దేని మీద మనము అతిశయ పడేవారిగా మనం ఉండము. ఎందుకంటే మనకి ఎక్కడుందట? రాబోయే యుగమందు, ఏమా ఏ యుగం?
రాబోవు యుగమున.
యుగమందు ప్రభునందు ఒక విషయం చెప్తాను వినాలి. క్రైస్తవునికి ఈ మరణము ముగింపు ఎంత మాత్రమో కాదు. భౌతిక సంబంధమైన ఈ ముగింపు, ఈ మరణము అది ముగింపు మాత్రమే కాదు, అది మన జీవితాలకు ఆరంభం. అమ్మ అదేంటంట ఆరంభము మాత్రమే కానీ అది ఎంత మాత్రము ముగింపు కాదు. అసలైన జీవితము ఈ మరణము తర్వాత రాబోయే యుగమందు అది ఉంచబడి ఉన్నదండి. అదండి శాశ్వతమైనటువంటి ఆ జీవితానికి ఏముండదట, అంతము లేనిదై ఉన్నది. అమ్మ ఏం లేదట దానికి, అంతము లేనిది. ఇదనుకో కొంత డెబ్బై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాల తర్వాత ఏం చేయబడతాం, ఈ లోకాన్ని మనము విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కానీ ప్రభునందు పిల్లరా, రాబోయే యుగమందు ఒక యుగం ఉన్నది. ఆ యుగములో నీవు నేను సజీవముగా ఆ ఎంతకాలం అంటే శాశ్వత కాలం మనము నిలిచివారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుకనే క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవుడు కూడా ఆ యొక్క పునరుద్ధానమును బట్టి మనం అతిశయ కలిగి మనం బ్రతికేవారుగా ఉండాలి. నాకేంట్లే, నేను చనిపోయినా నేను మరలా నేను బ్రతుకుతా. అమ్మ ఏమనుకోవాలంటే మనము, నాకేంటి నేను చనిపోయినా మరలా నేను బ్రతుకుతా. ఎవరు అనుకుంటారు దాన్ని? అమ్మ చెప్పాలా? ఎవరు చెప్పగలుగుతారు? ఎవరు చెప్పగలుగుతారు? చెప్పాలా? ఎవరు చెప్పగలుగుతారు? నేనే చెప్పగలనండి అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఒకరికి అంటే ఒకరికి కూడా కాన్ఫిడెన్స్ అంటే నేను చనిపోయినను నా తండ్రితో ఉండగలనన్న అతిశయము ఎవరికి లేదా? ఒకరికి అతిశయం ఉండాలండి. అతిశయం అంటే లోకాన్ని దేంతో ఎంచుకోవాలట చెప్పాలి. అంటే మనం ఇంకా దేంతో ఎంచుకోలేదు చెప్పాలి. దేంతో ఎంచుకోలేదు అంటే ఇంకా లోకాన్ని మనము ప్రేమిస్తూనే ఉన్నాం, విడిచిపెట్టలేని వారిగా ఉంటున్నాం. ఇక్కడ ఈ సమాధానానికి మనము సమాధానం చెప్పలేకపోతున్నాం. జాగ్రత్త, రేపొద్దున రాబోయే యుగమందు నువ్వు నేను అక్కడ ఉండాలంటే సమస్తం మనకు కలిగిన దాన్ని దేంతో ఎంచుకోవాలట? పెంటగా ఎంచుకోవాలి. కలిగిన సమస్తమును, కలిగిన దాన్ని బట్టి మనం అతిశయపడే వారిగా మనం ఉండకూడదు. అందమును బట్టి అతిశయపడకూడదు, బలమును బట్టి అతిశయపడకూడదు, మనకు కలిగినటువంటి ఐశ్వర్యాన్ని బట్టి అతిశయపడకూడదు, మనకు కలిగిన ధనాన్ని బట్టి అతిశయపడకూడదు, మనకు కలిగిన బంగారంను బట్టి అతిశయపడకూడదు, మనకు కలిగినటువంటి ఇళ్లను బట్టి అతిశయపడే వారికి ఉండకూడదు. ఏ దేని బట్టి అతిశయపడాలంట? నేను మరణించినను నా క్రీస్తు యేసునందు నేను మరలా పునరుద్ధానుడు బతుకుతాను అని ఒక నా మరణాన్ని బట్టి, ఆ పునరుద్ధాన్ని బట్టి మనము అతిశయపడే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మూడోదిగా ప్రభునందు పిల్లరా, మూడో మాట చెప్పి నేను ముగించి వేస్తాను. తర్వాత మనం ప్రభు బలలోనికి వెళ్ళవలసినటువంటి విధానం ఉంది కనుక మరి ముందుకు నేను కొనసాగుతాను. మూడోదిగా మనం చూసినట్లయితే ప్రతి మానవునికి అనుగ్రహింపబడినటువంటి పునరుద్ధానము కలిగిన వారిగా మనం ఉండాలి. అమ్మ ఏం కలిగి ఉండాలట?
పునరుద్ధాన శక్తిని మనము కలిగి ఉండాలి. పునరుద్ధాన శక్తిని మనం కలిగి ఉండాలంటే ఏం చేయాలంటే అమ్మా ఏం చేయాలట? పునరుద్ధాన శక్తిని, పునరుద్ధాన బలమును మనం పొందుకోవాలంటే మొట్టమొదటిగా యేసైన మన రక్షకునిగా ఏం చేయాలట? చెప్పాలి, ఏం చేయాలా? అంగీకరించాలి. యేసుక్రీస్తు వారు ఏ రీతికైతే మరణాన్ని గెలిచాడో నీవు కూడా మరణాన్ని గెలవాలంటే యేసైన నీ రక్షకునిగా, నీ విమోచకునిగా నువ్వేం చేయాలట? అంగీకరించాలి. ఇక్కడ చాలామంది ఇక్కడ అంగీకరించలేని వారు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఆయన రక్షకునిగా నువ్వు అంగీకరించకుండా నువ్వు మృతి పొందితే ఎన్నడూ కూడా నువ్వు పునరుద్ధానంలోనికి నువ్వు రావు. అమ్మ ఏం రామట? మనము ఎక్కడికి రామట? పునరుద్ధానంలోనికి మనం ఎన్నడూ కూడా రాము. మన స్థానం ఎక్కడికి వెళ్తుంది? మన రూటు మరొక దగ్గరికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం బ్రతికి ఉన్నప్పుడే, కాలం మనం కలిగి ఉన్నప్పుడే ఏం చేయాలంటే యేసైని మనము ఏం చేయాలట? రక్షకునిగా, దేవునిగా మనం ఏం చేయాలి? ఆయన్ని అంగీకరించి నీటి బాప్తిసం మనము పొందుకునే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చాలామంది పొందుకోలేని వారు ఉన్నారు. అమ్మా త్వరగా పొందుకోండి, ఎందుకంటే ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. మీకు బాప్తిసం ఇవ్వడానికి కూడా నీళ్ళు కరువు అవుతాయి. ఆల్రెడీ ఇప్పుడు ప్రభుత్వాలు ఎలాగ ఉన్నాయంటే చెరువులో ముంచితే చెరువుని మలినం చేస్తారా అని చెప్తున్నారు, నదిలో ముంచితే నదిని మలినం చేస్తారా అని చెప్తున్నారు. ఆ చివరికి సముద్రం తీసుకెళ్ళి సముద్రంలో ముంచినా సరే ఏమంటున్నారంటే అనేక రీతులుగా మాట్లాడేటటువంటి రోజులు ఈ రోజులు లో బహు భయంకరంగా ఉండబోతున్నాయి. ఆ కనీసం ఇవ్వడానికి స్థలము కూడా అమ్మ ఏముండదు. మొట్టమొదటిగా మన పరిచర్య నాన్నగారు పెద్ద పాస్టర్ గారు ఆ రత్నరాజయ్య గారు ప్రారంభించినప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడ తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళు బాప్తిసము? అమ్మ ఎక్కడికి? నెహ్రూ పార్కేనా? ఇప్పుడు వెళ్ళగలుగుతున్నాం అక్కడికి? వెళ్ళనివ్వట్లేదు, ఇవ్వట్లేదు పర్మిషన్ ఇవ్వడానికి. మరొక దగ్గర మనం బీచ్లోకి వెళ్ళడానికి నుంచి చాలామందికి ఆటంకంగా ఉన్నాయి, అక్కడ కూడా తీసుకోవడానికి అభ్యంతరాలు ఉంటున్నాయి. ఇప్పుడు ఎవరికి తెలియకుండా ఏం చేస్తున్నామంటే మనం ఎక్కడో ఒక మూల ఇవ్వవలసి వస్తుంది. ఇప్పుడు అది అది కూడా ఆ యాంటీ కన్వర్జేషన్ బిల్ అని చెప్పేసి ఒకటి రాబోతుంది. అమ్మ ఏ బిల్ అంటే అది? యాంటీ కన్వర్షన్ అనే ఒక బిల్లు రాబోతుంది. ఆల్రెడీ దీని దీని గురించి నిన్న అమిత్ షా మాట్లాడారు. దీని గురించి చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. అమిత్ షా ఆల్రెడీ దీని గురించి క్రైస్తవులు మతం మార్చడానికి వాళ్ళకి హక్కు ఏమిటి అని చెప్పేసి నేను అమిత్ షా గారు ఆ పా ఆ యొక్క మీటింగ్లో మాట్లాడినట్లుగా చూడగలుగుతున్నా. అంటే రోజుల్లో క్రైస్తవుడిగా బాప్తిసం తీసుకోవడానికి కూడా ఏముండదట, అనుకూలత లేనటువంటి పరిస్థితి. కాబట్టి దేవుని వాక్యం ఉంటుంది, ఆయన దొరికిన ఆయన దొరికినప్పుడు మీరు ఆమె ఏం చేయాలట? మనము ఆ వెతకాలి. ఆయన దొరికినప్పుడు మనం ఏం చేయాలట?
వెతికే వారిగా ఉండాలి, మనం పట్టుకునే వారిగా మనం ఉండాలి. అంత అయిపోయిన తర్వాత వచ్చి పట్టుకున్న ప్రయోజనం ఏమి ఉండదు. కాబట్టి క్రీస్తు రాకముందే మనము ఏం చేయాలట? బాప్తిసం మనం తీసుకునే వారిగా ఉండాలి. ఇంకా ఎవరైనా బాప్తిసం తీసుకోలేదో వారు ఒక్కసారి ఆలోచించండి, సిద్ధపడండి. మీ రక్షణార్థము యేసుక్రీస్తు వారు మీ బాప్తిసం తీసుకుంటే మీకు కలిగేటటువంటి మేలు ఏమిటంటే, క్రీస్తు ఏ రీతికైతే మరణాన్ని గెలిచి లేచాడో మీరు కూడా ఒక దినమందు ఏం చేస్తారట? మరణాన్ని గెలిచి లేవబోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకనే ప్రభు నందు పిల్లరా, మనమందరూ కూడా అటు సిద్ధపాటు హృదయం కలిగి ఉందుముగాక. దేవుడి యొక్క మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందా. కళ్ళు మూసుకున్నట్లయితే కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ఉదయకాల సమయం ముందు ప్రభు నీతో నాతో మాట్లాడేటువంటి రీతిని బట్టి ఇంకనూ యేసుని మన రక్షకునిగా, మన విమోచకునిగా, మన దేవునిగా మనం అంగీచలే అంగీకరించలేని వారిగా మనం ఉంటున్నామేమో. ఇప్పుడైనా యేసైనా మనం సొంత రక్షకునిగా అంగీకరించే వారిగా మనం ఉందాం. ఇదిగో యేసై నీ నిమిత్తమే ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ఈ లోకంలో నలగొట్టబడి ఉన్నాడు. ఆయన నీ నిమిత్తము, ఇదిగో నువ్వు నేను చేసిన పాపముల నిమిత్తము ఆయన మన స్థానములో ఆయన నిలబడి నీవు నేను అనుభవించవలసిన శిక్షను ఆ సిలువలో యేసుక్రీస్తు వారు అనుభవించున్నారు. ప్రియ సంగమా, ఇంకా మనం యేసయ్యను గుర్తించలేని వారిగా ఉంటున్నామేమో, యేసయ్య త్యాగాన్ని మనం విలువివ్వలేని వారిగా మనం ఉంటున్నామేమో, ఇంకా మనము ఆయనను నామను స్మరించలేని వారిగా మనం ఉంటున్నామేమో, ఇంకా యేసయ్య నమ్ముకోలేని వ్యక్తులుగా మనం ఉంటున్నామేమో, ఇంకా మనం లోకాశల మీద, లోక కోరికల మీద, శరీరాశుల మీద మనం అతిశయ కలిగిన వారిగా మనం ఉంటున్నామేమో. ఇదిగో యేసుక్రీస్తు వారు పునరుద్ధానమును బట్టి, ఆ పునరుద్ధానం బట్టి మనం అతిశయ కలిగి ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ప్రభా నాయన, లోకంలో ఉన్న వాటికి బట్టి అతిశయ పడకుండా ప్రభా, ఆయన నిన్ను బట్టి ప్రభా నాయన, నీ పునరుద్ధానమును బట్టి ప్రభా మేము అతిశయ పడేవారిగా ఉండినట్లుగా తండ్రి నాయన అటు దయచేయండి ప్రభా. ఆ రక్షణ లేని బిడ్డల ప్రభా నాయన రక్షణ అనుగ్రహించండి ప్రభా. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచండి ప్రభా. సిద్ధపాటు లేని బిడ్డలకు సిద్ధపాటు దయచండి ప్రభని కొద్ది నిమిషాలు ప్రతి ఒక్కరు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకోండి. ఎవరికి వారు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి. అయ్యా, మీరు ఏ రీతిగా మరణాన్ని గెలిచారు, మేము కూడా మరణాన్ని గెలిచే కృపను మాకు దయచండి ప్రభా. మరణాన్ని మేము కూడా ఓడించి జయించే వారిగా ఉండినట్లుగా అటు పునరుద్ధాన శక్తిని మాకు దయచండి ప్రభా అని సహాయం చేయండి ప్రభా నాయన. ఎదుగో నీ దినమందు ప్రభు ఇంతవరకు కూడా ప్రభు నాయన పాటల ద్వారా నామను మహిమ పొందుకుని నమ్ముచున్నాము తండ్రి. ఆరాధన ద్వారా ప్రభా మమ్మల్ని నీ ఆత్మను బల వందనాలు ప్రభు. ఎదుగోనైనా ప్రభు ఇంతవరకు ప్రభు నీ వాక్కు ద్వారా ఆయన నాతో మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు తండ్రి నాయన. ఇదిగో ప్రభు నాయన పునరుద్ధానం ద్వారా ప్రభా మేము పొందుకుని మేలేమిటో మాకు తెలియపరుచున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది నీ మాటలు విన్నారు ప్రభా, ఇంకా ప్రభు మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి ప్రభా. రక్షణ లేని బిడ్డలకు రక్షణ అనుగ్రహించండి ప్రభా. ఆ ఈ క్షణమంది అనుకూలమైన సమయముగా ప్రభా నాయన ఆ బిడ్డలు ప్రభు రక్షణ పొందుకుని గొప్ప కృపను అనుగ్రహించండి తండ్రి. వారి హృదయాలు మీరు మార్చండి ప్రభా. మీ తట్టు త్రిప్పుకోవడానికి కృప దయచేయండి ప్రభా. ఎదుగుదల నీ యొక్క నా ప్రభా ఇంకను ఆరాధన కూడా మాకు తోడు నీడగా సహాయం చేసి మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మరి ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు వారి యొక్క రక్త మాంసములు మనము జ్ఞాపకం చేసుకునే వారికి ఉండినట్లుగా ఇదిగో ఆయన అనేక శుక్రవారం దినమందు ఆయన అనేకమైనటువంటి శ్రమలకు ఆయన పాలు ఆయన పాలు పొందు పొందుకుని అనేక శ్రమలను, అనేక కష్టములను, అనేక.